ఇప్పుడైన తర్వాత ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నేత దారుణ హత్య, తీవ్ర షాక్లో జగన్. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్, ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోతాం. ఏపీలో వైసీపీ జడ్పీటీసీ వారా నూకరాజు దారుణ హత్య ఏం జరిగింది చూస్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో దారుణం చోటు చేసుకుంది. కొయ్యూరు మండలంకు చెందిన వైసీపీ జడ్పీటీసీ సభ్యుడి వారా నూకరాజు దారుణ హత్యకు గురయ్యాడు. ఇందుకు కారణం చూస్తే కనుక భూ తగాదాలే నూకరాజు హత్యకు కారణమని పోలీసులు చెప్తున్నారు. ఈరోజు భూమి విషయంలో గిరిజనులకు ఆయనకు మధ్య చోటు చేసుకున్న వాగ్వాదం అయితే కనుక చివరకు హత్యకు దారితీసిందంటున్నారు. సమాచారం అందుకున్న రోలుగుంట పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. నూకరాజు హత్యపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రోలుగుంట మండలం చటర్జీపురం వద్ద జడ్పీటీసీ వారా నూకరాజుకు 10 ఎకరాల పొలం అయితే ఉంది. భూమికి సంబంధించిన పట్టా ఆయన పేరు మీదే ఉంది. అయితే ఆ భూమిని గిరిజనులు సాగు చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ భూమి విషయం మీద గిరిజనులకు అలాగే ఆయనకు కూడా గొడవలు జరుగుతూ ఉన్నాయి. గతంలో నూకరాజు మీద గిరిజనులు దాడి కూడా చేశారు. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో దాదాపు నెల రోజుల పాటు చికిత్స పొంది డిశ్చార్జ్ అయ్యారు నూకరాజు. అయితే ఈ గొడవల నేపథ్యంలో బైండ్ ఓవర్ కేసులు కూడా పోలీసులు నమోదు చేశారు. ఈ రోజు ఉదయం జడ్పీటీసీ వారా నూకరాజు తన భూముల దగ్గరికి వెళ్లారు. గిరిజనులకు ఆయనకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మాటా మాటా పేరుకి గొడవ పడ్డారు. ఈ గొడవలో ప్రత్యర్థులు నూకరాజును హత్య చేశారు. సమాచారం అందుకున్న రోలుగుంట పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి దర్యాప్తు అయితే చేపట్టారు.